హలో నమస్తే పీపుల్, ఈరోజు అయితే మరో కొత్త video తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు ఏంటంటే Secunderabad Bonalu అయితే ఉన్నాయి.
hyderabad
Hyderabad Bonalu అంటే తెలిసిందే ఎంత ఫేమస్. సో మనమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. సో లోపల చూసేద్దాం ఎంతవరకు వర్క్ స్టార్ట్ అయింది, ఏం కథ. సో బయట కూడా చూసేద్దాం వర్క్ ఎలా నడుస్తుంది ఏంటి అనేసి. సో ఇది అయితే మన మెయిన్ కమాన్. దాదాపు మనం వన్ కిలోమీటర్ నుంచి అయితే చూసుకోవచ్చు బ్యానర్స్ అండ్ లైటింగ్ అయితే ఉంది. సో రైట్ సైడ్ లో చూసుకోవచ్చు మనం బ్యానర్ సైడ్ మనం బార్గెట్ చూసుకుంటే దాదాపు హాఫ్ కిలోమీటర్ నుంచి అయితే ప్రొవైడ్ చేశారు.
రైట్
సో రేపైతే కొంత వేల మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు.
మొత్తానికి
టెంపుల్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయాం. పోలీస్ వాళ్ళు చూడొచ్చు ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. నాకు తెలిసి almost five hundred people police వాళ్ళు అయితే ఇక్కడ మొత్తం చుట్టుపక్కల అయితే ఉన్నారు.
బోనాలంటే
మనకు తెలిసిందే ఎంత ఫేమస్. మన దగ్గర అయితే భారీగా పలరంబండ్లు, తొట్టెల ఊరేగింపులు అయితే తీరు పోతరాజు వేషంలో తీరు తీరు బోనాలు అయితే ఇక్కడికైతే తీసుకొస్తూ ఉంటారు అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి.
తీరు
సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి పోలీస్ వాళ్ళు అయితే ఇక్కడ చాలా పెద్ద బందోబస్తు అయితే మెయింటైన్ చేస్తున్నారు. మనమైతే నైట్ ట్వెల్వ్ థర్టీకి అయితే వచ్చాం. సో ఇక్కడ చూసుకోవచ్చు అన్ని అరేంజ్మెంట్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయినట్టే. లేట్ చేయకుండా జల్దీ జల్దీ అయితే మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనకి లోపల దర్శనం అయితే చేసుకొనియారు. బట్ బయట లుక్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా వర్క్ అవుతుందో మొత్తం చూసేద్దాం. ఒకసారి లోపలికి వెళ్ళిపోదాం.
ఇప్పుడైనా
ఇంత ఫ్రీగా మనం video అయితే తీసుకోగలుగుతున్నాం. సో రేపు మార్నింగ్ వస్తే అయితే మనకి నించోడానికి కూడా స్పేస్ ఉండదు. సో ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని బార్గెట్స్ అయితే ఇక్కడ ఉన్నాయో, దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఎంత పబ్లిక్ వస్తుందో. ఇక్కడ చూసుకోవచ్చు తీరు తీరు పూలతో ఫుల్ గా అయితే డెకరేషన్ చేశారు.
రేపు
సో ఇదే మన మెయిన్ కమాన్ ఆఫ్ శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవస్థానంకి ఇదే మెయిన్ కమాన్ కాబట్టి మనకైతే అరేంజ్మెంట్స్ అయితే చాలా జాగ్రత్తగా మొత్తం బాంబ్ స్క్వాడ్ అయితే మనకి టెంపుల్ చుట్టూ almost thousand people of police వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. మొత్తానికి మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోయాం. డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేసి చూసేద్దాం. మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. సో చూసుకోవచ్చు బయట అయితే ఫుల్గా పూలతో డెకరేషన్ అయితే చేశారు. సో మనం చూడవచ్చు పబ్లిక్ అయితే నైట్ ట్వెల్వ్ అయినా సరే పబ్లిక్ అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు దర్శనం ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్దామా అని చెప్పేసి. మనం ఎంతసేపు వెయిట్ చేసినా సరే వాళ్ళైతే morning four o'clock temple open చేస్తారు. సో లోపల కూడా ఆల్మోస్ట్ డెకరేషన్ అయితే అయిపోయింది. సో లోపలికి పబ్లిక్ని అలౌ చేయట్లేదు, ఓన్లీ పోలీస్ వాళ్ళే వెళ్తున్నారు.
ఈడేంద్రాబాయ్ ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారని చూస్తే మనమైతే ఇది జస్ట్ గ్లిమ్స్ అనే చెప్పొచ్చు. రేపు ఉంటుంది అసలైన బోనాల పండగ. ఇంత బందోబస్తు మెయింటైన్ చేయడానికి కారణం రేపైతే భారీగా పబ్లిక్ అయితే వస్తూ ఉంటారు, కొంత వేల మంది అయితే వస్తూ ఉంటారు. దాంతోపాటు విఐపీస్ అండ్ సెలబ్రిటీస్ కూడా వస్తూ ఉంటారు. ఇదే మన main gate of the temple. So ఇదైతే చూసుకోవచ్చు, ఎవరైతే దర్శనం చేసుకొని బయటికి వస్తారో. సో ఇదైతే back side of the temple. ఇక్కడైతే మనకి ఎగ్జిట్ గేట్ అయితే ఉంటుంది. ఫైనల్గా మనం ఇక్కడ చూసుకుంటే ఇంతమంది పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నారు. సో వీళ్ళైతే మనం చూడొచ్చు, ఇక్కడ బ్యాటరీ కార్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే నడవలేకపోతారో సో వాళ్ళు వీళ్ళైతే ఇక్కడ ఏం పెట్టనిస్తలేరు.
లైక్.
బైక్స్ కానీ కార్స్ కానీ అన్ని బయటనే పార్క్ చేయాలి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం బార్గేట్స్ కూడా ఇక్కడ అయితే ప్రొవైడ్ చేశారు. video నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరెన్నో videos కోసం వెంటనే మన ఛానల్లో ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ బాయ్.